హాయ్, హలో, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ప్రస్తుతం మనం ఈరోజు కరీంనగర్ లో కొత్తపల్లి దగ్గరలో ఉన్న రైతు వారధి దగ్గరికి ఈరోజు రావడం జరిగింది. సో ఇక్కడికి మనం ఎందుకు వచ్చామంటే, పూర్వకాలంలో ఆహారపు అలవాట్లు చూసుకుంటే వాళ్ళు చాలా సంవత్సరాలు బ్రతికే వాళ్ళు, చాలా స్ట్రాంగ్ గా కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడుండే వ్యాధులు ఏవి కూడా అప్పుడు అసలు ఇంత ఉండకపోయేటివి. బట్ ఇప్పుడున్న ఫుడ్ హ్యాబిట్స్ చూసుకుంటే చాలా మంది అనేక రోగాల బారిన పడతా ఉన్నారు. అన్ని ఫుడ్స్ కూడా చాలా కల్తీ అయిపోయాయి. బట్ ఇలాంటి సిచ్యువేషన్ లో మనందరి కోసం నేరుగా పురాతన పద్ధతులను పాటించి బెస్ట్ ఫుడ్ ఐటమ్స్ ని మనకు అందిస్తున్నారు ఈ రైతు వారధి మేనేజర్ మధు గారు. సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు పురాతన పద్ధతిలో లాగానే ఇక్కడ ఎద్దు గానుగ నూనె, మనం గానుగ నూనెలు చూసి చాలా ఇయర్స్ అయింది. చాలా మందికి అసలు గానుగ నూనె అంటే ఏంటో కూడా తెలియదు. బట్ ఇక్కడ డైరెక్ట్ గా ఎద్దులతో గానుగ తయారు చేసి వాటితో స్వచ్ఛమైన నూనెను అందిస్తున్నారు ఇక్కడ అన్ని. అదే విధంగా పప్పు ధాన్యాల దగ్గర నుంచి ఎండు మిరపకాయలు అన్ని కూడా రోకళ్ళతో దంచి మరి ఇక్కడ పౌడర్ తయారు చేసి ప్రజలకు అందరికీ కూడా అందిస్తున్నారు. సో ఇంత బెస్ట్ క్వాలిటీ నాణ్యమైన ఆహార పదార్థాలు ఇక్కడ ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి. సో అందుకోసం మనం ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, మరి ఇక్కడ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి ఏంటి అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's go. చూడొచ్చు మనం ఈ గానుగలో నూనె ఎలా తయారు చేస్తున్నారో. వీటిలంతా కూడా నువ్వులు పోసారు. టోటల్ ఇదంతా కూడా నువ్వుల పిండి. సో దీంట్లో నుంచి ఆ ఎద్దులు గానుగ తిరుగుతా ఉంటే కూడా ఇక్కడ మనకి స్వచ్ఛమైన ఆయిల్ లభిస్తా ఉంటది. సో ఇప్పుడు పచ్చళ్ళ సీజన్, సమ్మర్, సో అందరూ కూడా ఈ నువ్వుల నూనెని యూజ్ చేస్తారు కాబట్టి ఇక్కడ అన్ని రకాల నూనెలు, అదేవిధంగా కొబ్బరి కానివ్వండి, పల్లీలు కానివ్వండి, ఇక్కడ వెంటనే మనకు కావాలి అని మనం తెచ్చుకున్నా కూడా వెంటనే వాళ్ళు ఇక్కడ పల్లీలు వేసి మనకు ఆయిల్ తయారు చేసి ఇచ్చేస్తారు. సో ఎలాంటి కల్తీకి అసలు అవకాశమే ఉండదు, స్వచ్ఛమైన నూనె ఇక్కడ లభిస్తుంది. సో చూడొచ్చు. మరి రైతు వారధి లోపల స్టోర్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ ఆయిల్స్ చూడొచ్చు. ఇంతకు ముందు గానుగలో తయారు చేసిన ఆయిల్స్ ఇవన్నీ the best quality oils కూడా ఇక్కడ అందించడం జరుగుతా ఉంది. అదే విధంగా అన్ని రకాల ప్రొడక్ట్స్, ఫ్రెష్ కొబ్బరి నూనె కూడా ఇక్కడ లభిస్తా ఉంది. అదే విధంగా హనీ కానివ్వండి, మీరు చూసుకుంటే మిల్లెట్స్, అన్ని టైప్స్ ఆఫ్ మిల్లెట్స్, ఊదలు కానివ్వండి, సామలు, కొర్రలు, ఇలా ప్రతి ఒక్క మిల్లెట్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ లభిస్తా ఉన్నాయి. చాలా ఐటమ్స్, దాల్ విషయానికి వస్తే అన్ని చనాదాన్ కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, విత్ పొట్టుతో కూడా ఇక్కడ లభిస్తా ఉంది. బయట చూసుకుంటే మనం అంతా క్లీనింగ్ పాలిష్ తో వస్తుంది మన కందిపప్పు కానివ్వండి, శనగపప్పు కానివ్వండి. బట్ ఇక్కడ అలా కాకుండా మన పూర్వకాలంలో ఎలాగైతే మనం పొట్టుతో వాడుతామో సేమ్ అలాగే వీళ్ళు ఇసురాళ్లతో ఇసిరిచ్చి మరీ ఆ ప్రొడక్ట్స్ అన్ని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో చాలా మంది ఈవినింగ్ అయితే చాలా మంది కస్టమర్స్ తో ఇప్పుడు కిటకిటలాడుతూ ఉంటుంది రైతు వారధి. మీరు చూడొచ్చు, దేశీ శనగలు కానివ్వండి, ఇవైతే చాలా మందికి ఏంటో కూడా తెలియదు. చిక్కుళ్ళు, ఆ గింజలు కూడా ఇక్కడ చాలా వరకు అన్ని ఐటమ్స్ ఇక్కడ ఆల్రెడీ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సో డెఫినెట్లీగా ఎవరైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కూడా మీరు విజిట్ చేయొచ్చు. సో ఇక్కడ మిర్చి చూడొచ్చు, చాలా మంది కూడా కారం పొడి ఆర్గానిక్ వాడకుండా అన్ని ప్యాకెట్స్ వాడుతూ ఉంటారు ఇప్పుడుండే బిజీ షెడ్యూల్ లో. బట్ వీళ్ళు కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మిర్చి, తేజ కానివ్వండి, ఎక్కువ స్పైసీ ఉంటుంది తేజ, నార్మల్ స్పైసీ వాళ్ళకి నార్మల్ మిర్చి, ఇలా చాలా టైప్స్ ఆఫ్ మిర్చి వీళ్ళే ఆరబోసి వాటి పైన వలిచేసి ఆ తొడిమెలన్నీ కూడా వలిచేసి నీట్ గా పెట్టడం జరిగింది. ఎవరికేం కావాలంటే అంత క్వాంటిటీ వీళ్ళు వెయిట్ చేసి వెంటనే ఆడించి కారం ఇవ్వడం జరుగుతా ఉంది on the spot. So customers కూడా హ్యాపీగా వెళ్తారు. ఎలాంటి కెమికల్స్ ఎక్కడ ఏం కలపడానికి కూడా ఇక్కడ ఆస్కారం అనేది ఎక్కడ ఉండదు. So definitely best quality products అన్ని కూడా ఇక్కడ దొరకడం జరుగుతుంది. అదే విధంగా రైస్ కి సంబంధించి పంట బియ్యం, జస్ట్ వన్ పాలిష్ చేసిన పంట బియ్యం కూడా ఇక్కడ లభిస్తా ఉన్నాయి. మనం బయట రైస్ చూసుకుంటే చాలా పాలిష్ పట్టేసి వాళ్ళు చాలా సన్నగా బియ్యం దొరుకుతాయి, ఎక్కువ పాలిష్ ఉంటుంది. బట్ అలాంటివి కాకుండా మంచిగా రైస్ వన్ పాలిష్ రైస్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతా ఉంటాయి. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు తప్పకుండా ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వచ్చు. చూడొచ్చు మీరు కారం పొడి మిరపకాయలు ఎలా ఓల్డ్ పద్ధతుల్లో రోకళ్ళతో దంచి మరి ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. మిషన్ లో వేయకుండా మిరపకాయలని డైరెక్ట్ ఇలా రోకళ్ళతో దంచితేనే కారం పొడి వస్తుంది ఇక్కడ. సో చూడొచ్చు. సో ఇప్పుడు మనం రైతు వారధి లోపలికి రావడం జరిగింది. ఇక్కడ చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. సో మనతో పాటు ఒక కస్టమర్ ఉన్నారు, తను అడిగి తన అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, మరి ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ చూసి అనే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే. శివకుమార్.
శివకుమార్ గారు, ఇక్కడ చూస్తున్నారు కదా అన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్, ఆయిల్స్ కానీ అన్ని ఎద్దు కానీ నూనెలు కానివ్వండి, మిర్చి కానివ్వండి. సో ఎలా ఉన్నాయి సార్? మీరు ఏం తీసుకోవడానికి వచ్చారో, ఎలా ఉన్నాయి ప్రొడక్ట్స్?
యాక్చువల్లీ మేము మిర్చి తీసుకోవడానికి వచ్చాము. మిర్చిలో కూడా 3 type of different varieties of మిర్చి ఉన్నాయి. అక్కడ మిల్ చూశాను. దాన్ని ఏమంటారు అంటే రోకళ్ళతో దంచేది, మనుషులు కాకుండా డైరెక్ట్ మిషన్ రోకళ్ళతో దంచేది. సో అది బ్రహ్మాండంగా ఉన్నది ఆ సెటప్ వాళ్ళది. అదేవిధంగా ఇక్కడ దొరికే ఈ గానుగ ఆయిల్స్ కూడా చాలా చాలా క్వాలిటీ ఉంది. తేనె కానీ నెయ్యి కానీ అన్నీ చూశాను. సో అందుకే ఒకసారి చూద్దామనే వచ్చాను. క్వాలిటీ అయితే వీళ్ళు బాగానే మెయింటెనెన్స్ చేస్తున్నారు. ఇది కారం కొబ్బరి నూనె ఇట్లా 2-3 ఐటమ్స్ తీసుకుపోదామని వచ్చాను నేను.
చాలా మంది కస్టమర్స్ కూడా ఇక్కడ తీసుకొని వస్తున్నారు సరుకులు.
సో ఇంకో కస్టమర్ వస్తున్నారు. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం. నా పేరు మోయిజ్ మేడం.
మూవీస్ గారు, ఎలా ఉన్నాయి ఐటమ్స్? చాలా తీసుకున్నారు కదా మీరు ఆర్గానిక్ ఐటమ్స్, ఎలా ఉన్నాయి?
నేను ఆర్గానిక్ ఐటమ్స్ కోసం నేను ఎక్కువ హైదరాబాద్ వెళ్తుంటాను మేడం. హైదరాబాద్లో నాకు తెలిసిన ఒక ఫామ్ ఉంది, అక్కడికి వెళ్తాను. ఇప్పుడు మన కరీంనగర్లో ఇక్కడికి రావడం అనేది చాలా బాగుంది మేడం. నాకు లోకల్తో మంచి ఆర్గానిక్లో చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ. అది నేను చూశాను. ఇంతకుముందు కూడా ఇక్కడికి వచ్చి చూసి తిరిగి చేసి చేసుకుని
ఇప్పుడు మీరు ఆయిల్ తీసుకున్నారు కదా, చాలా క్వాలిటీ.
కళ్ళ ముందే చూసి మరీ తీసుకున్నాను.
అదే ఎలా అనిపిస్తున్నాయి సార్ ఈ ప్రొడక్ట్స్ ఇక్కడ చూస్తా ఉంటే?
బాగుంది మేడం. నేను ఎప్పుడైనా ఆర్గానిక్ ఎక్కడ తీసుకున్నా బాటిల్లో ఆడే ప్యాక్ చేసి ఉంటుంది కాబట్టి మేము ఏది చూడలేము.
కరీంనగర్ లో ఫస్ట్ టైం కదా.
ఇక్కడ మాత్రం నేను చూసి తీసుకునే కెపాసిటీ బాగుంది ఇక్కడ.
సో ప్రస్తుతం మనతో ఇప్పుడు రైతు వారధి ప్రొపరైటర్ మధు గారి ఫ్యామిలీ ఉంది. సో మధు గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రైతు వారధి గురించి. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, అసలు ఎలా వచ్చింది మీకు ఐడియా ఈ పబ్లిక్ ఇంత మంచి ఆర్గానిక్ ఫుడ్ అందించాలని, ఎలా ఇంప్లిమెంటేషన్ చేశారు?
అయితే మనం ఇప్పుడు ప్రపంచం చూస్తూ ఉంటే ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి విషయంలో అప్డేట్ అయిపోతున్నాం. సో అన్ని రంగాల్లో అప్డేట్ అయినా పర్లేదు కానీ ఫుడ్ విషయంలో మాత్రం అప్డేట్ అయితే మనం చూస్తున్నాము 10 సంవత్సరాల పిల్లానికి, 20 సంవత్సరాల వాళ్ళకి హార్ట్ అటాక్లు, క్యాన్సర్లు, లంగ్స్లు అట్లా ప్రతి ఒక్కటి. సో అనేక రకమైన రోగాలు వస్తున్నాయి. సో అదంతా దానికి కారణం ఏంటంటే మనం తినే ఫుడ్, సో జంక్ ఫుడ్. అట్లా అని చెప్పేసి ఈ ఫుడ్ విషయంలో అప్డేట్ కాకూడదు. మన పూర్వీకులు ఒక 100 సంవత్సరాల వెనకకెళ్ళి వాళ్ళు ఏ రకమైన అయితే ఫుడ్, ఎటువంటి ఫుడ్ తీసుకున్నారో అని దాని గురించి ఆలోచించి అటువంటి ఆ రకంగా మనం ఫుడ్ తీసుకుంటే సో మనం 100 కాకుండా ఒక 60-70 క్రాస్ చేయొచ్చు, హెల్తీగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో. సో ఎట్ ఏ టైంలో అది కాకుండా నేను ఫార్మింగ్ చేస్తాను. సో ఫార్మింగ్ చేస్తే నువ్వు రైతుకు ఒక 6 నెలలు సంవత్సరం కష్టపడి ఎంత కష్టపడి పని చేసినా దానిలో ఫలితం మార్కెట్ దగ్గరకు వచ్చేసరికి శూన్యం అయిపోతుంది.
మధ్యలో దళారులు.
దళారుల సంఖ్య పెరిగిపోతుంది, రైతుకి శూన్యము, ఎట్ ఏ టైం వినియోగదారునికి కరెక్ట్ ఫుడ్ అందట్లేదు. సో నేను ఒక రైతుగా ముందుకొచ్చి ఒక మార్కెట్ని క్రియేట్ చేసి నేనే కాకుండా నా ఒక్కని సొంత నా స్వలాభం కోసం కాకుండా నాతో పాటు ఒక 100-200 మంది రైతులకి మన దగ్గర ఉన్న మార్కెట్లో ఏది డిమాండ్ ఉంటే అది పండియాలి. ఫర్ ఎగ్జాంపుల్ అల్లమైనా, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ. సో మన దగ్గర ఇలా స్పైసెస్ ఏమి పండవు. మన దగ్గర ఎక్కువ పండించేది వరి, మొక్కజొన్న. సో అది కాకుండా మన మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటలు పండిస్తే రైతులు లాభపడవచ్చు, ఎట్ the same time వినియోగదారునికి కరెక్ట్ మంచి ఫుడ్ ఇవ్వచ్చు. సో రైతు నుంచి అసలు రైతు వారధి మీనింగ్ ఏంటంటే ఒక రైతు నుండి డైరెక్ట్ వినియోగదారునికి ప్రోడక్ట్ ఇవ్వడమే. సో ఆ రైతుకి వినియోగదారునికి మధ్యలో వారధిని బిల్డ్ చేస్తూ నేను రైతు వారధి అనే కాన్సెప్ట్తో ముందుకొచ్చి స్టార్ట్ చేశాను.
గ్రేట్ సార్. మన దగ్గర ఏమేమి స్పైసెస్ అన్ని రకాలు ఉన్నాయి, ఏమేమి స్పైసెస్ లభిస్తాయి?
దాదాపు రైస్ పంట బియ్యం దగ్గర నుండి మసాలాల వరకు ప్రతి ఒక్కటి నేనే మ్యానుఫ్యాక్చర్ చేసి సో పురాతన పద్ధతిలో ఆయిల్ వచ్చేసి ఎద్దు గానగ నూనె, మిర్చి వచ్చేసి దంపుడు కారం, రోలు రోకలతో దంపడం, అండ్ పప్పులు వచ్చేసి ఇసురు రౌతులతో విసరడము, జల్లించడము, అండ్ పిండి కావాలన్నా సో పిండిలు పప్పులు ఏదైనా ఇసురు రౌతు మనం ప్రతి ఒక్కటి పురాతన పద్ధతిలో పసుపు అయినా దంపుడు పసుపు, అల్లం వెల్లుల్లి మనం చూస్తూనే ఉన్నాం మార్కెట్లో ఏ రకంగా ఉన్నాయో.
పేస్ట్ అస్సలు యూజ్
సో మసాలాలు, సో ఆ రకంగా ప్రతి ఒక్కటి వాళ్ళ కళ్ళ ముందే ప్రాసెస్ చేసి అందించడానికి నేను ముందుకు వచ్చాను.
సో ఇంత పెద్ద విషయము మీరు సబ్జెక్ట్ తీసుకొని ఇలా రైతుకి వినియోగదానికి మధ్య వారధిగా ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది సార్? మీ ఒక్కరితో కాదు, చాలా మంది సపోర్ట్ చేస్తేనే ఇక్కడికి వెళ్ళగలుగుతారు, వర్కర్స్ కానివ్వండి, ఫ్యామిలీ కానివ్వండి. సో ఎలా ఉంది మరి ఫ్యామిలీ సపోర్ట్?
ఫ్యామిలీస్ మా అమ్మ, నాన్న, వైఫ్ అండ్ ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరు కొంచెం కొంచెం సపోర్ట్ చేస్తేనే నేను ఒక ఇది ఇప్పటి ఈ 1 మంత్ 2 మంత్ నుంచి వచ్చింది కాదు, నేను ఒక 1.5 ఇయర్ నుండి గ్రౌండ్ వర్క్ చేస్తూ, సో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ మా ఫ్యామిలీ, మా వైఫ్ కూడా సపోర్ట్ బాగా చేసింది. సో మా అమ్మ, నాన్న, ఇక మా లచ్చవ్వ అని మా ఇక్కడ మా సూపర్వైజర్ ఈమె మెయిన్ క్యాండిడేట్, మాకు నచ్చితే కొన్ని కొన్ని సలహాలు ఇస్తూ
మెయిన్ క్యాండిడేట్ తెలియని.
చేపిస్తారు.
మేడం నమస్తే.
నమస్తే మేడం.
ఎలా ఉంది మేడం బిజినెస్, ఎలా నడుస్తుంది? పబ్లిక్ ఎలా రియాక్ట్ అవుతున్నారు?
పబ్లిక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము ఆర్గానిక్ అండ్ న్యాచురల్ ఫుడ్ ఇస్తున్నాం కాబట్టి. ఇంకా మా సార్ అయితే ఇంకా చాలా హ్యాపీ. ఎందుకంటే మేము రైతు కుటుంబం నుంచి వచ్చాము కాబట్టి. తను ఒక ఏంటిది అందరికీ మంచి హెల్తీ ఫుడ్ అందియాలనే ఉద్దేశంతో రైతు వారధిని స్టార్ట్ చేశారు.
పబ్లిక్ సపోర్ట్ ఎలా ఉంది? అంటే కస్టమర్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారు?
వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మేము ఆర్గానిక్ అండ్ న్యాచురల్ ఫుడ్ అందిస్తున్నాం కాబట్టి. ఇంకా ఇంకా వాళ్ళు ఏంటి ఇంకా కొత్తగా ఇంకేమైనా ఉంటే కూడా చేయండి అని ఇంకా సపోర్ట్ చేస్తున్నారు, మాకు సజెస్ట్ చేస్తున్నారు.
సూపర్వైజర్ ఒక అమ్మ ఉంది ఇక్కడ, అమ్మని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకో. అమ్మ నమస్తే, నీ పేరు?
నమస్తే. లచ్చవ్వ.
లచ్చవ్వ, చెప్పు, ఇక్కడ ఎట్లా సపోర్ట్ చేస్తా ఉంటావు వీళ్ళకి అన్ని?
ఈ కాయలు ధర చెప్తా, ఈ కాయలు ఇట్లా వేయాలంట, అట్లా వేయాలంట, మంచిగా తీయాలి, తొడివేయాలంట, ఈ ధర చెప్తా, ఇది కింద లాస్ కావద్దని అంట, నేను మంచిగా చేయాలి ధర అంట.
అందరికి అన్ని చెప్తావు, ఎవరెవరికి ఏం ఐటమ్స్ కావాలన్నా కూడా, దేనికి ఏది ఉపయోగించాలనేది అన్ని నువ్వే సలహాలు ఇస్తావు.
ఏమన్నీ ఐటమ్ కావాలని చెప్తా. అన్నీ నేనే చేస్తాను అది.
ఎట్లయినా నువ్వు పెద్దమ్మ కదా, నీకే అన్ని తెలుస్తుంది.
అంటే నేను ఒక ఆడాది ఇక్కడ మిరప పొడి పట్టిన, పొడి కూడా పడతా, నేను పొడి కూడా పడతా, అన్నీ చేస్తాను.
అన్ని హెల్ప్ చేస్తావు అందరికి. ప్రొడక్ట్స్ అన్ని ఎలా ఉన్నాయి? అందరు ఏమంటారు తీసుకొని వెళ్ళే వాళ్ళు?
మంచిగానే బాగా మంచిగానే ఉన్నది, అంతా తీసుకొని సంతోషం వెళ్తుంది.
సంతోషంగా వెళ్తారా? సో చూసారు కదా, రైతు వారధి రైతులకి వినియోగదారులకి మధ్య ఎట్లాంటి దళారులు లేకుండా వీళ్ళు డైరెక్ట్ గా పంటని మంచిగా క్లీన్ చేసి పురాతన పద్ధతిలో మనకి హెల్దీ ఫుడ్స్ ని అందించడమే వీళ్ళ లక్ష్యంగా రైతు వారధి ఓపెన్ చేయడం జరిగింది మధు గారు. సో వచ్చిన కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఇట్లాంటి బెస్ట్ ప్రొడక్ట్స్ తీసుకొని వెళ్తున్నారు. వాళ్ళ కళ్ళ ముందే ఆయిల్ తయారు చేయించుకొని వాళ్ళే వెయిట్ చూసుకొని తీసుకొని వెళ్తున్నారు. సో హ్యాపీగా ఇంతకుముందు ఇలాంటి బెస్ట్ ప్రొడక్ట్స్ ఆర్గానిక్ కావాలంటే హైదరాబాద్ కానీ వరంగల్ కానీ అట్లా వెళ్ళేవాళ్ళు. బట్ ఫస్ట్ టైం కరీంనగర్లో ఈ గానుగ నూనె అనేది ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అనేది ఫస్ట్ టైం వీళ్ళు తీసుకురావడం జరిగింది. సో ఇంకా రైతు వారధి ప్రజలకి మరింత చేరువ కావాలి. సో చాలా మంది ఎవరికైనా తెలియకపోయినా కూడా అందరూ కూడా తెలుసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.